మండలం ఐలాపూర్ గ్రామంలో శ్రీ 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 భ్రమరాంబ మల్లికార్జున స్వామి, శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జాతర నిర్వహించారు. ఈ మహోత్సవంలో patancheru శాసనసభ్యులు gudem mahipal reddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయితే అనంతరం స్థానిక ప్రజాప్రతినిధులు, ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే జీఎంఆర్ ను ఘనంగా సన్మానించారు. అమ్మవారి కృపతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ దేవానందం, గ్రామ సర్పంచ్ మల్లేష్, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కుర్మా మల్లేష్, ఐలాపూర్ గ్రామ సర్పంచ్, అమీన్పూర్ మండల్, సంగారెడ్డి డిస్టిక్. ఈరోజు ఐలాపూర్ గ్రామంలో mallanna jathara ప్రారంభమైంది. కాబట్టి గ్రామస్తులు అందరూ, పెద్దలు, చిన్నలు, ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా ప్రతి కులస్తులు మల్లన్న గుడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా గంపలు తీసుకొచ్చి బోనాలు చేయడం కానీ, అగ్గిగుండాలు తొక్కడం కానీ లాంటి కార్యక్రమాలు, కళ్యాణం కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు ఐలాపూర్ గ్రామ ప్రజలందరూ, భక్తులు అందరూ కూడా మల్లన్న గుడికి విచ్చేసి జాతరను.